ఉంగుటూరు మండలం వెల్దిపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వార్షికోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సుమన్ ఫౌండేషన్ చైర్మన్ గుత్తా సుమన్ కుమార్ ను పాఠశాల ఉపాధ్యాయులు ఘనంగా
తరఫున విద్యార్థుల తల్లిదండ్రులకి ఆరోగ్యం గురించి మనకు పరీక్ష అన్నిటికీ సహాయం చేస్తానని చెప్పి ఆ సేవా దృక్పథం నాకు ఎంతో నచ్చిందండి. సార్ గారి కోసం అని చెప్పి నేను ఆమదాలపల్లి వెళ్ళాను. అక్కడ వాకప్ చేసే ఆ సార్ గారిని ఇన్వైట్ చేద్దామని చెప్పి వెళ్ళాను. తర్వాత హై స్కూల్లో హెచ్ఎం గారిని కలిసి మేడం గారి దగ్గర తప్పనిసరిగా ఉంటుంది, సార్ గారు ఊళ్ళో ఉంటే కనుక మా స్కూల్కి ఈ అకేషన్ ఎలాగో వచ్చింది కదా, సార్ గారు ఊళ్ళో ఉంటే కనుక మా స్కూల్కి ఆహ్వానిద్దాము, ఎంతో సేవా దృక్పథంతో మా ఉంగుటూరు మండలానికి సేవ చేస్తున్నారని చెప్పి నాకెంతో మనసు ఆహ్లాదకరమైన ఈ మంచి ఇది ఏర్పడింది. సార్ ఎంతో సేవ చేస్తున్నారు మా మండలానికి. మన ఫౌండేషన్ స్థాపించి మన ఉంగుటూరు ప్రజలకి మన ఎంతో సేవ చేద్దాం అనుకున్నారు. వారిని మన గ్రామానికి పరిచయం చేద్దామని చెప్పి ఉద్దేశంతో ఈ ఊరికి ఆహ్వానించడం జరిగిందండి. ఈ సార్ గారికి సన్మానం చేయవలసిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఎంఈఓ గారు రండి సార్, అందరూ. మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు అమ్మన్న గారు, సాలు రామ్మోహన్ రావు గారు, విష్ణువర్ధన్ గారు, అందరూ గ్రామ పెద్దలందరూ వచ్చి సన్మానం చేయవలసిందిగా మా ఎంఈఓ గారు.
మీ ఫోటో అట్ట తీయాలి చెప్పిన వీడియోతో పాటు, ఫోటోతో వీడియో అట్ట తీయాలి చెప్పిన ఫోటోతో పాటు. నాదే ఎందుకని ఫోటోలు తెస్తున్నావు?
అమ్మ ఇంకా రెండు మందులు ఉన్నాము.
మూడు తీసా
మన రామ్మోహన్ రావు గారు, చైర్మన్ గారు కూడా పూల పుష్పంతో వచ్చి సన్మానం చేయాల్సిందిగా రండి గారు, దగ్గరికి రండి.
చాలే, అటు జరుగు.
మా మండల విద్యాశాఖ అధికారి సాంబశివరావు గారు మొన్న టీచర్స్ డే సందర్భంగా మేము గురు పూజోత్సవం జరుపుకున్నామండి ఈ స్కూల్లో. సార్ గారు బిజీ అవడం, వేరే స్కూల్లో ఉండిపోవడం మూలంగా.